శ్రీరామ్. శ్రీ శ్రీరామానుగ్రహ ప్రాప్తిరస్తు. వినయశీలుడు పైకి లేచి, గురువుగారు, తమరిని దర్శించాలని ఒక జమీందారు గారు వేచి ఉన్నారు అని చెప్పాడు. అప్పుడు సత్యనిష్ఠుడు, నాయన, ఎవరా జమీందారు, ఏం కావాల తనకి అని అడిగాడు. ఏమో, అతను మీతోనే మాట్లాడాలంటున్నాడు గురువుగారు అని చెప్పగా, సరే సత్యనిష్ఠుడు తీసుకురమ్మని చెప్పాడు. వినయశీలుడు వెళ్ళి ఆ యొక్క జమీందారుని తీసుకొని వచ్చాడు. జమీందారు నమస్కరించగానే కూర్చోపెట్టి కుశల ప్రశ్నలు వేసి, మీరు ఏ ఏం కావాలి, ఎందు ఏమి అవసరమై నా దగ్గరికి వచ్చారు అని అడిగాడు సత్యనిష్ఠుడు. స్వామి, మీ గురించి మీ శిష్యులు సమాజంలో అందరికీ జ్ఞానబోధ చేస్తున్నట్లు విన్నాను. నేను స్వయంగా మారువేషంలో అలా నడుస్తూ ఉంటే మీ శిష్యులు ఒక విషయాన్ని చెబుతున్నారు. అది ఏమిటంటే శబ్దానుపాతి వస్తుశూన్యో వికల్ప అనే మాట. అంటే దాని భావం వారు ఏం చెప్తున్నారంటే, మాకు శబ్దమును అనుసరించి ఆ యొక్క శబ్దాన్ని ఊహించుకొని దానిని మనం ఒక పద్ధతిలో ఫలాని వస్తువై ఉంటుంది అని నిర్ణయించుకుంటాము. తీరా వెళితే అక్కడ ఆ వస్తువు ఉండదు అని చెప్ చెబుతున్నారు వాళ్ళు. దీనికి సరైనటువంటి జవాబు వారు నాకు ఖచ్చితంగా ఇవ్వలేకపోయారు. మీరు దీని గురించి ఏమైనా చెబుతారా అని అడిగాడు. అలాగే జ్ఞానం అడిగితే చెప్పను అనేటటువంటి వారు ఎవరు ఉండరు. ఎందుకంటే తెలిసింది చెప్పడానికే గురువులు ఉంటారు. గురువులు అనేవారు తాము నేర్చుకున్నది అందరికీ పంచిపెట్టడం కోసమే కానీ దాన్ని దాచిపెట్టుకొని తమతో పాటు తీసుకెళ్ళకపోవడానికి కాదు. ఎవరు కూడా ఆ జ్ఞానాన్ని తమతో పాటు తీసుకెళ్లరు. జ్ఞానమే కాదు, సమస్తము ధనము ఏదైనా కూడా కూడా పట్టుకెళ్ళరు. చేసిన పాపము పుణ్యము ఏదో అవి మాత్రమే వెనకాలనే వస్తాయి అని మనకు ఆగమ శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ పతంజలి మహర్షి గారి యొక్క వృత్తులలో మూడవ వృత్తి అంటే శబ్దానుపాతి వస్తుశూన్యో వికల్ప. వికల్పము అనేటువంటి ఒక చిత్త భ్రాంతి, భ్రమ, ఒక మాయ అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఒక శబ్దం వస్తుంది, ఆ శబ్దం మనం ఏదో ఊహించుకుంటాము. ఊహించుకున్నాక అక్కడికి వెళ్ళి తీరా చూస్తే అది ఉండదు. అంటే అది ఉండదు అని కాదు, మనం అనుకున్నదై ఉండదు, ఇంకేదో అయి ఉండవచ్చు. ఇది వస్తుశూన్య. ఇక్కడ సరైన నిర్ధారణ చేయలేక మనము ఏదో ఊహించుకొని అది సరికాదని తెలియడం భ్రమే కదా, ఇది ఒక భ్రాంతి కదా, ఇది ఒక మాయ కదా అని మనం అనుకోకపోతే ఎట్లా అని అనగానే జమీందారు ఇది ఆధ్యాత్మిక విషయానికి సంబంధించిందని చెబుతున్నారు. ఆధ్యాత్మిక పరంగా దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని అడిగాడు జమీందారు గారు. మీరు యోగం గురించి అడుగుతున్నారు. యోగము అంటే ఆధ్యాత్మిక విషయంలో ఒక ఉన్నతమైనటువంటి స్థితి చేరుకోవడమే యోగం. ఉన్నత స్థితి అంటే ఏమిటి అని మీరు అడగవచ్చు. అది ఏమిటంటే, మానవుడుగా జన్మించిన తర్వాత ప్రతి మానవుని జన్మకు అర్థం పరమార్థం వెతుక్కుని అర్థం సాధించి పరమార్థాన్ని చేరుకోవడమే యోగం. మాటలు నాకు బోధపడటం లేదండి అన్నాడు జమీందారు. మాటలు చెప్తాను. అడుగుతున్నది యోగం గురించి. నీకు కావాలి ఇప్పుడు యోగం, కానీ నువ్వు భోగంలో ఉన్నావు. భోగంలో ఉండేవారికి యోగం రాదు. ఎందుకంటే ఈ రెండు విరుద్ధ భావాలు, దానికి ఒకటి వ్యతిరేకమైనటువంటి దిశల్లో ఉన్నాయి. ఒకటి ఉత్తర ధ్రువం అయితే రెండవది దక్షిణ ధ్రువం, ఒకటి తూర్పు అయితే రెండవది పడమర. కాబట్టి ఈ రెండు దిక్కులు ఎప్పుడు కలవు, ధ్రువాలు కూడా కలవు. యోగము అనేది భోగంతో రాదు. ఆ జమీందారు అనుకోకండి, నేను ఇంకో గురువు దగ్గర విన్నాను, భోగి కాని వాడు యోగి కాలేడు అని ఎవరో ఒక చెప్తే విన్నాను. మీరు చెప్పింది వాస్తవమా, ఆ వ్యక్తి చెప్పింది వాస్తవమా? మాటలు మీకే అర్థమయ్యేలా చేస్తాను చూడండి. ఏమన్నారు? భోగి కాని వాడు యోగి కాలేడు అని. భోగి సకల భోగాలు సుఖాలు అంతా అనుభవించేశాడు, యోగి కావాలన్నాడు. యోగి కావాలంటే ఏం కావాలి? వీడిని విడిచిపెట్టాలి. అంతా విడిచిపెట్టని యోగి అనబడతాడు. అన్నీ అనుభవించినాకైనా అన్నీ వదిలిపెట్టాలి కదా. వదిలిపెట్టినాడు అంటే ఏమి లేనివాడే కదా. నీవు ముందు భోగస్థితిలో ఉన్నావు, అవన్నీ వదిలిపెట్టావు. అది శబ్దం అంటే వంతుడు, ధనము అనే శబ్దం అక్కడ ఉంది, జమీందారు అనే శబ్దం ఉంది. తర్వాత నీవు యోగిగా మారావనుకో, అప్పుడు నువ్వు ధనవంతుడు లేదు, జమీందారు కాదు. అది మాయ కదా, ఇది ఒక భ్రాంతి కదా. రెండు శబ్దాలు కలిసి యోగి అయినాక రెండు కూడా నీకు క్షణిక సుఖాలు ఇచ్చాయి, ఇప్పుడు శాశ్వత సుఖంలో ఉంటున్నావు అనే భావన కలుగుతుంది. దానిని శబ్దానుపాతి వస్తుశూన్యం వికల్ప. వికల్పం అనే భ్రాంతి ఉండింది కాబట్టి ఇంకా నేను భోగించాను అనేటువంటి జ్ఞాపకాలు వస్తూ ఉంటే ఇప్పుడు నువ్వు యోగి కాలేవు. యోగి అయితే అలాంటి జ్ఞాపకాలు వదిలిపెట్టేస్తావు. వదిలిపెట్టాక నీకేం తెలుస్తుంది? ఇప్పుడు ఏమీ కాను యోగిని అంటే ఇది వరకు నువ్వు ఊహించుకున్నటువంటి నీకు అనుభవించినదంతా కూడా మాయే కదా. అంతా అక్కడ వస్తువులంతా ఏమైపోయాయి? శూన్యంలోకి వెళ్ళిపోయాయి కదా. నీ భోగభాగ్యాలు, నీ యొక్క ధనము, సంపద, పదవి అన్నీ కూడా శూన్యంగా మారిపోయింది. కనుక ఇది ఒక భ్రాంతి అవునా కాదా? నిన్ను అందరూ జమీందారు, ధనవంతుడు, కోటీశ్వరుడు ఇలా అనేక విధాలు పొగుడుతూ నీ దగ్గర అనేక లాభాలు పొంది, నీ దగ్గర ప్రయోజనాలు పొంది నువ్వు పొగుడుతూ ఉంటే, మాటలతో పైకెత్తుతూ ఉంటే నువ్వు అందరికీ ఇస్తూనే పోతున్నావు. అంటే పొగిడితే ఇస్తున్నావు తప్ప ఇప్పుడు ఆకలి అనుకుని ఉన్నాడో ఆకలిగా ఉన్నాడో తెలుసుకొని వాడికి అన్నం పెట్టలేదు. వారికి ధనం లేక అనేక కష్టాలు పడుతూ రోగాల బారిన పడి ఉన్నారు, వాళ్ళకి నువ్వు ధనం ఇవ్వలేదు. పొగిడిన వారికి నువ్వు ఇచ్చావు. ఆ మాటల గారడీలో నువ్వు పడ్డావే కదా. నేను గొప్పవాడని నువ్వు అనుకున్నావు, నువ్వు యోగి అయినావు అనుకుంటే ఈ ఇప్పుడు నీకు ఆ మాటలు ఏమైపోయాయి? శబ్దాలన్నీ శూన్యస్థితికి చేరిపోయినట్టే కదా. మా శిష్యులు చెప్పినటువంటి జ్ఞానము అని మీరు అనుకున్నారు, కానీ ఇది మా శిష్యులు చెప్పింది కాదు, నేను చెప్పింది కాదు. పతంజలి మహర్షి గారు వివరించినటువంటి గొప్ప యోగ సూత్రము. చిత్తానికి ఉన్నటువంటి ఒక భ్రాంతి, భ్రమ. ఇంకా యోగం ఏం చెప్తుందంటే, యోగం ఉన్నవాడికి యోగం రాదు, వదిలిపెడితేనే కదా వస్తుంది. అది లేకపోయినప్పుడు భ్రమే కదా, భ్రాంతే కదా. సత్యనిష్ఠుడు వివరించగా జమీందారు కళ్ళు తెరిచి కళ్ళ వెంట రెండు చుక్కల నీళ్లు కాల్చి సత్యనిష్ఠుడికి నమస్కారం చేసి, గారు నేను మిమ్మల్ని తరువాత అంటే యోగిగా వచ్చి కలుస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. వీళ్ళందరూ అది విన్నటువంటి గురువుగారి యొక్క దేశాన్ని అందిస్తూ నమస్కరించి వారి వారి దైనందిన కార్యక్రమాల్లోకి వెళ్ళిపోయారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురు. ఓం తత్సత్.